వస్తుందండి. So remember, our trials, our afflictions, our suffering are the investment that God is making in our life. Every affliction you go through is God training you for a purpose. It's God investing in you. And ఈ స్కూల్ ఏమంటారు తెలుసా? దేవుని స్కూల్, దేవుని పాఠశాల, the school of suffering. ఏంటండి? Can you type it in the comments? Can you say it's the school of suffering? We all are in the school of suffering. శ్రమలతో కూడిన పాఠశాల, శ్రమలనే పాఠశాల. ఈరోజు don't say I want to come out of the school of suffering, then you'll be in that. చూడండి, డ్రాప్ అవుట్స్ అంటారు, స్కూల్ డ్రాప్ అవుట్స్ అంటారు. అంటే ఏంటి? వాళ్ళు ఇంకా ఎదగరేమో, వాళ్ళు అట్లే ఉంటారేమో. కానీ ఈరోజు మనము దేవుని, the school of suffering, God is teaching us such valuable lessons. చూడండి, కీర్తనలకి రాసిన పత్రిక, కీర్తనలు, క్షమించండి, కీర్తనలు గ్రంథము 66వ అధ్యాయము 10, 11 వచనాలు చూద్దామా? Psalms 66:10 and 11.
దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు. వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు. నీవు బందీగృహములో మమ్ము ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి.
దాని తర్వాత నరులు
నరులు మా నెత్తి మీద ఎక్కునట్టు చేసితివి. మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి. అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు.
అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. ఈ రోజు మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటిదంటే, as you pass through each year, afflictions will get more complicated. ఇంకా ఈజీ అయిపోతుంది అనుకోకండి. ఈ రోజు ఒక లెవెల్ అంటే ఇంకో నెక్స్ట్ లెవెల్ ఇంకా వేరేలాగా ఉంటుంది. Afflictions will get more complicated, more harder to understand. కొంతమంది కిండర్ గార్టెన్, నర్సరీ స్టేజ్లో ఉన్నారు, కొంతమంది మిడిల్ స్కూల్ ఏజ్లో ఉన్నారు, మిడిల్ స్కూల్ ఆ తర్బీదులో ఉన్నారు, ఇంకొంతమంది పీజీ లెవెల్లో ఉన్నారు. పీజీ లెవెల్లో ఉన్నవారు నేను అయితే అనుకుంటాను చాలా సేవలు ఆరితేరిపోయిన వారు, లేకపోతే ఈ శ్రమల గుండా అనుభవం గుండా వెళ్ళి నిలిచి ఉన్నవారు, they are still standing అన్నవారు అనుకుంటానండి. కానీ ఆ పీజీ లెవెల్లో ఉన్నవారు అనుకుంటారు, ఇంకా మేము అన్ని చూసేసాంగా, మేము అన్ని అనుభవించేసాంగా, ఇంకా మనకేం ఉండవు అన్న వారికి కూడా శ్రమలు వస్తుంటాయంట. అప్పుడు వారికి అర్థం కాదు. I thought this is over, ఇది అయిపోయింది అనుకున్నాను ప్రభా, మరలా ఇది ఎక్కడి నుండి వస్తుంది, మరలా ఇదేంటి, ఇది కొత్త రకం, ఇది నేను ఎప్పుడు అనుభవించని శ్రమ. మనం ఎప్పుడు ముందు అనుభవించని శ్రమలు దేవుడు ఇస్తాడు. మనం అనుకుంటాము దేవుడు ఎప్పుడు మనం చూడని దీవెనలు, చూడని అనుభవించని దీవెనలే ఇస్తాడని కాదండి. He gives you new kind of suffering where you do not understand how do I handle this. ఈ కొత్త రకమైన శ్రమ నేను ఎలాగ ఎదుర్కోవాలి, ఎలాగ చేయాలి, how do I come out of this అనే పరిస్థితి. అందుకనే కిండర్ గార్టెన్ వాళ్ళకి ఒక లెవెల్, మధ్యలో ఫిఫ్త్ సిక్స్త్ ఆ గ్రేడ్లో ఉన్న వాళ్ళకి ఒక లెవెల్, పీజీ లెవెల్ ఉన్న వాళ్ళకి కూడా ఒక లెవెల్. కానీ నేను ఒకటే అంటానండి, ఈ లోకంలో ఉన్నంత వరకు మనకి శ్రమలు ఉంటాయి. We should get even with that. ఉంటాయి. Do not expect a suffering free life. If somebody says, if somebody preaches to you, if somebody counsels you and say, ఇదిగో నువ్వు ఈ ఒక్క శ్రమ అనుభవించి ఇంకా దీని తర్వాత నీకు ఏం ఉండదు, ఈ కొత్త కాలమే నీకు బాధలు ఉంటాయి, ఇంకా దీని తర్వాత ఏం ఉండదు అని అంటే, that is the biggest lie of the enemy. It is not true. ఒక విశ్వాసి అంటే నేను అన్నట్టు we are in the school of suffering. We have to, we keep on, we keep on. అందుకనే పౌలు అంటాడు, ఫైట్ the good fight, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగుని కడముట్టించి తిని అని ఎప్పుడు చెప్పాడంటే, ఇంకా ఆయనకి తెలిసింది ఆయన చనిపోబో రోజు దగ్గరకు వచ్చిందని. He knew it. అంటే ఆయనకి అది విశ్రాంతి అంటే. ఎందుకంటే ఇంత శ్రమలు గుండా వెళ్ళిన తర్వాత the moment he says finally I get my rest. ఎప్పుడు? నేను బ్రతుకున్నప్పుడు కాదు, నేను చనిపోయిన తర్వాత నా దేవాది దేవుని చేతులు, ఆయన రెక్కల నీడలో ఉంటది. ఆ సుఖము ఈ లోకము వచ్చే సుఖము వంటిది కాదు. ఈరోజు ప్రతి విశ్వాసి మనమందరం జ్ఞాపకం ఉంచుకోవాలి, ఆయన నిప్పులో నిప్పులో నేను నడిచాను, సముద్రంలో నేను నడిచాను, నరులు మా నెత్తి మీద ఎక్కినట్లు నువ్వు చేస్తావంట. ఎవరు చేస్తారండి? చాలాసార్లు మనము అపవాదిని బ్లేమ్ చేస్తుంటాం. ఏంటి అపవాది అని. అపవాదిని we command and we declare and we demand and వాడిని ఎల్లగొట్టాలనే ప్రయత్నాలు చేస్తుంటాం. కానీ చాలాసార్లు దేవుడు మన జీవితంలో శ్రమల్ని అనుమతిస్తున్నాడు. There are two kinds of afflictions. One affliction from God, one affliction from the enemy. Afflictions from God is to test. ఈ శ్రమలు ఇది మన మేలుకే. చూడండి, విలాప వాక్యంలో లామెంటేషన్స్ 3వ అధ్యాయం 33వ వచనము, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారము బాధనైనను కలుగజేయడు. He does not wholeheartedly give you pain. He does not wholeheartedly give you, ఇదిగో నా బిడ్డ అనుభవించాల్సిందే, బాధపడాల్సిందే అని దేవుడు ఎప్పుడు మనఃపూర్వకంగా ఇవ్వడండి. మన జీవితంలో జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, sufferings will always come in groups. ఒక్క సఫరింగ్ కాదు, ఒక బిడ్డలాగా, బిడ్డల్లాగా, ట్విన్స్ లాగా, ట్రిప్లెట్స్ లాగా, క్వాడ్రప్లెట్స్ లాగా సఫరింగ్స్ కూడా మన జీవితంలో ఒకటితోటి కాదు, ఒక గ్రూప్ లాగా వస్తుందంట. ఒకటి తర్వాత ఇంకొకటి, ఇంకొకటి తర్వాత ఇంకొకటి, ఆ రీతి వస్తుందంట. So you get even with that. So yes Lord, I'm ready to face. Yes Lord, దీని తర్వాత ఇంకా ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నోసార్లు పౌలు భక్తులతో చెప్పాడంట, ఇదిగో నువ్వు వెళ్ళబోయే పట్టణం, నువ్వు వెళ్ళబోయే స్థలంలో ఇదిగో శ్రమలు, అఫ్లిక్షన్స్ అవైట్ you.
శ్రమలు నీకోసం వేచి ఉన్నాయి, అక్కడ బయలుదేరు. శ్రమలు నీకోసం ఎదురు చూస్తున్నాయి. నీకోసం సన్మానాలు కాదు, దండలు కాదు, హెచ్చులు కాదు, ఘనత కాదు, శ్రమలు నీకోసం ఉన్నాయి. Be ready to go. And he happily went. He rejoiced because he said, Lord trusted me. దేవుడు నన్ను నమ్మాడు, దేవుడు నన్ను నమ్మి ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. అందుకనే నీతిమంతులు నీతి నిమిత్తమై శ్రమ పడువారు ధన్యులు, వారిదే పరలోక రాజ్యం అంట. Blessed are the ones who are persecuted for righteousness sake, for theirs is the kingdom of God. If you are suffering for God's sake, for His kingdom's sake, blessed are you. And that is how, అందుకనే పౌలు కూడా ఈ మాటని జ్ఞాపకం ఉంచుకున్నాడేమో తన హృదయంలో. I'm blessed, I'm happy. Blessed అంటే I'm happy, I'm joyful, I'm chosen, blessed am I. దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నన్ను కోరుకున్నాడు అని పౌలు ఎంతగానో ఆనందించాడంటండి. ఒక మూడు విషయాలు ఈ బాధలు ఉన్నప్పుడు మనం చేయకూడదు, అది మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ మూడు విషయాలు, how do you waste your pain? ఈ బాధలు ఎలాగ మనం వృధా చేస్తాం, ఈ శ్రమలనే తర్బీదుని ఎలాగ మనం వృధా చేస్తామంటే, మొట్టమొదటిగా we waste it by complaining and murmuring. మనకి శ్రమలు, వేదనలు, ఎదురుపాట్లు, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు, లేకపోతే దేవుడు మనల్ని పరిశీలిస్తున్నప్పుడు మనము ఈ మూడు విధాలుగా మనము కోల్పోతూ ఉంటామంట. చూడండి, ఒక టెస్ట్ రాసేటప్పుడు if the child has not written well, he has to retake the test. అందుకని ఇస్రాయేలీలో కూడా చూస్తాము, ఆ వాగ్దాన దేశానికి వెళ్ళటానికి ఎందుకు అన్ని సంవత్సరాలు పట్టినాయి అంటే because they have failed the test. ప్రతిసారి they kept complaining. మొట్టమొదటికి మనము ఏ రీతిగా పాడు చేస్తాం తెలుసా అంటే, ఏ రీతిగా ఫెయిల్ అవుతామంటే, ఏ రీతి అయితే వృధా చేస్తామంటే మర్మరింగ్ అండ్ కంప్లైనింగ్, సనుగుడు గొనుగుడు. సనుగుడు గొనుగుడు, it might look very harmless, it might sound very harmless, but it will grieve the Holy Spirit a lot. పరిశుద్ధాత్మ దేవుని ఎంతగానో బాధ పెట్టేది ఏంటిదంటే సనుగుడు గొనుగుడు. సంఖ్యాకాండంలో 23, 27వ అధ్యాయము మొదటి వచనాల్లో ఏముంటుందంటే, ఒక మనిషి ఉన్నాడంటే, యోసేపు కుమారుడైన సెలపోహోదు, okay whatever that name, సెలపోహోదు అనే ఆయనకి 5 కుమార్తెలు ఉన్నారంట. ఆ అరణ్యం నుండి ఇశ్రాయేలీయులు వచ్చేటప్పుడు, బయటికి వచ్చేటప్పుడు ఈయన కూడా ఆ గుంపులో ఉన్నాడంట. చాలా కొద్ది మంది బయటకు వచ్చారు కదా. అటువంటి దాంట్లో ఆ కోరా కుమారులతో ఈయన నాశనం అవ్వలేదంట, ఎందుకంటే he kept his faith. కానీ ఆయన పర్సనల్ సిన్ బట్టి నాశనం అయ్యాడంట. It could have been murmuring and complaining. ఈరోజు మనం అనుకుంటాము సనగడము గొనగడంలో, సనగడం గొనగడం అంటే మీకు ఎగ్జాంపుల్ ఇస్తానండి. మీకు చక్కటి బిడ్డలు ఇచ్చాడు. ఆ బిడ్డల్ని చూసి ఇప్పుడు నాకు లాంటి బిడ్డలు ఎవరికి లేరు, ఇంత భయంకరమైన బిడ్డలు ఎవరికి లేరు. లేకపోతే మీరు మిమ్మల్ని నమ్మి ఎక్కువ పని ఇచ్చారేమో, నాకే ఎందుకు ఇస్తారు ఈ పని, నేనేం చేస్తాను, లేకపోతే ఏమైనా తిట్లు ఏమైనా అవమానాలు వచ్చినప్పుడు నాకే నాకే అని అన్నిటికీ under your breath if you're continuously complaining. అట్లాంటి సమయంలో ఎట్లా ఏమవుతుందంటే దేవుడు చేసిన మేలన్నీ మర్చిపోతూ ఉంటాము. దేవుడు మన జీవితంలో పెట్టిన దీవెనలన్నీ it's all అసలు మొత్తం కూడా బిటర్ అయిపోతుంది, దీవెనలు కనబడదు, డార్క్ అయిపోతుంది. What you'll focus, what you'll magnify. ఏది చేయలేదు, మీ శ్రమ లేకపోతే మీ నిద్ర లేనితనము, మీ తిండి లేనితనము, ఇవే జ్ఞాపకం చేసుకుంటూ under your breath you're continuously complaining and murmuring. ఈరోజు మీలో కూడా సనుగుడు గొనుగుడు అనేది ఉందా?